Hi అండి, welcome to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి లేటెస్ట్ అప్డేట్ని మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పేరెంట్స్కు దసరా సెలవుల్లో మార్పులండి, పేరెంట్స్కి అలర్ట్ అని చెప్పుకోవచ్చు ఈ న్యూస్. ఏపీ ప్రభుత్వం దసరా సెలవుల్లో మార్పులు చేసింది. అధికారికంగా సెలవులపైన స్పష్టత ఇచ్చింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. మూడో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు స్కూళ్లకు దసరా సెలవులు ప్రకటిస్తూ నిర్ణయం తీసుకుంది. అక్కడ ఇక్కడైతే ఇంకొక బెనిఫిట్ ఉందండి. అక్టోబర్ రెండు మనకి గాంధీ జయంతి కాబట్టి మీకు రెండు నుంచే సెలవులు ఉంటాయి పిల్లలకి. రెండవ తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు ఉంటాయి. ఉపాధ్యాయులు పలు సంఘాల విజ్ఞప్తితో ఒకరోజు ముందుగానే సెలవులు ఇస్తున్నామని ప్రభుత్వం వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో దసరా సెలవులపై స్పష్టత వచ్చింది. ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ మూడు నుంచి పదమూడు వరకు పదకొండు రోజులు సెలవులు ఉంటాయి. రాష్ట్రంలోని అన్ని విద్యా సంస్థలకు ఇవే రోజుల్లో సెలవులు అమలు కానున్నాయి. అంటే గవర్నమెంట్ అయినా ప్రైవేట్ స్కూల్స్ అయినా కానీ ఇవే సెలవు దినాలన్నమాట. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో ప్రకటించిన సెలవుల క్యాలెండర్ తర్వాత ఉపాధ్యాయులు, పేరెంట్స్ నుంచి వచ్చిన అభ్యర్థనలతో ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయం తీసుకుంది. అన్ని జిల్లా విద్యాశాఖ అధికారులకు ఈ మేరకు ఆదేశాలు కూడా ఇచ్చేశాయన్నమాట. అదేవిధంగా క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఉంటాయి. ఇక సంక్రాంతి సెలవులు ఏపీలో వచ్చే ఏడాది జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు ఉంటాయి. అంటే ఏపీలో దసరాకు పదకొండు రోజులు, సంక్రాంతికి తొమ్మిది రోజులు సెలవులు ఉండనున్నాయి. గతంలో విద్యా సంవత్సరంలో ప్రకటించిన క్యాలెండర్ అమలు చేస్తూనే దసరా సెలవుల విషయంలో ప్రభుత్వం తాజా తాజాగా నిర్ణయం తీసుకుంది. దీంతో ప్రభుత్వ పాఠశాలలన్నీ దీంతో ప్రభుత్వ పాఠశాలలు అలాగే ప్రైవేట్ పాఠశాలలు అన్నీ అక్టోబర్ పద్నాలుగు నుంచి ప్రారంభం కానున్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ విషయం. తెలియని వాళ్ళందరికీ షేర్ చేయండి. స్టూడెంట్స్కి అయితే ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంకా మరో రెండు మూడు రోజుల నుంచి దసరా సెలవులు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి. ఓకే అండి, మరొక మరిన్ని మంచి మంచి విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.